అమ్మాయి అమ్మాయి Hi hi friends, hi hi.
Sahas hi చెప్తున్నానా? Good morning.
Good morning.
Hi అండి.
హాయ్ అండి.
ఇవాళ మెన్యూ హౌస్లోకి వచ్చాం, కొత్త హౌస్లోకి. లొకేషన్ ఎలాగుంది? చాలా బాగా నచ్చిందా చెప్తున్నానా?
బాగుంది.
ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఏడు అవుతుంది. రాత్రి నిద్రపోయేసరికి ఎంత అయింది రాజీ?
రాత్రి నిద్ర వెళ్తే పన్నెండు అయిందండి.
పన్నెండు పన్నెండున్నర అయింది.
అందుకే ఈరోజు ఏడింటితో పడుకున్నాం.
అంటే నిన్న ఇంకా మన ఇంట్లో సెలబ్రేషన్ జరిగింది కదా, చాలా బాగా జరిగింది. మేము ఇంకా ప్రీవియస్ వీడియో చూ చూస్తే మీకు అర్థమైపోయిద్ది. ఇంకా కిచెన్ అంతా హోమ్ టూర్ చేసింది కదా రాజీ, ఇప్పుడు మొత్తం చిందుబిందు అయిపోయినాయి మొత్తం. రాత్రి చుట్టాలు వచ్చేసి ఇంకా అదని ఇదని అని చెప్పేసి చాలా చాలా బాగుంది. ఏం కూరగాయలు?
పచ్చిమిరపకాయలు. ఈ కిచెన్ మొత్తం అయితే చండాలంగా అయిపోయిందండి. మళ్ళీ అయితే ఇంకా అంట్లు మొత్తం అయితే బయట వేసాను.
అన్నం మిగిలింది చాలా,
అన్నం రాత్రి అండి పెద్ద తెప్ప కొండితే బాగా చూడకుండా పెట్టకుండా మళ్ళీ కొండ కొండిచ్చాడండి.
చాలదేమో అని చెప్పేసి
ఇంకా అదే ఇంక ఈరోజు సర్ది పెట్టుకోవటమే. సాంబార్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ సర్దుకోవాలిగా.
కిచెన్ మొత్తం సర్దేసుకోవాలి. డబ్బాలు ఖాళీ అయిపోయాయి. సగ్గు బియ్యం అవి ఉన్నాయి కదా, అవన్నీ నెల ఖాళీ అయిపోయాయి. అంట్లు మొత్తం బయట వేసానండి. అంట్లు మొత్తం దోమేయాలి. మళ్ళీ మెంద మొత్తం ఇస్త్రాకులు గ్లాసులతో ఉన్నాయి, మొత్తం ఏరేయాలి.
తీసేద్దాం రా. పొల్లల జీబులు రెండు ఉంటే చూడు, శుభ్రం కుడుద్దాం.
సరే.
రాత్రి భోజనం జరిగింది కదా, అక్కడ ఇస్తరాకులు పెట్టామాట. పెడితే కుక్కలు ఏం చేసినాయి అంటే కుక్కలు మొత్తం పీక్ పీకేసినాయి.
సరేలే. దోయ్ do ఏంద్రా పత్తి గుడ్లలో చూస్తావా తన్నోళ్ళలాగా? రాజీ వాటర్ వేసానా?
మోటరేవా?
ఎవరి పాల అబ్బాయి? ఎంత అబ్బాయి లీటరు?
లీటర్ ఐదు వందలు.
ఐదు వందలా? వామ్మో. టీ పొడి పందారు తీసురా, డబ్బులు ఎత్తా.
టీ పొడి ఉంది కానీ పంచదార లేదు.
రాజీ ఏం పచ్చిపాలు తాపుతున్నావు? తాపొచ్చా?
ఏం కాదు బావా, పచ్చిపాలే బలం.
అవునా? సాసు రెండు గ్లాసులు తాగింది ఇప్పటికి. బాగున్నారా సాసు? తాగు మరి. సుహాసిని కూడా తాపు మరి. అబ్బో సరే కానీ తొందర పనులు కానీ మరి.
సరే.
రాజీ అంట్లు శుభ్రం తోవడం అయిపోయింది కదా, అన్నకూర ఉండే పని లేదుగా, రాత్రి అన్నకూర ఉంది సరిపోద్దిగా.
అయిపోయింది. రాత్రి అన్నీ ఉన్నాయి, బట్టలు ఉతకాలి.
సరే మరి. రాత్రి చర్చిలో సామాన్లు తెచ్చామండి, కుర్చీలు టేబుల్ అవన్నీ అక్కడ చర్చిలో అయ్యి ఇంకా అవన్నీ చేరుతా ఉన్నాను నేనైతే. దా ఉదయం లేచి నేను కుర్చీలను టేబుల్స్ అవన్నీ ఉంటే ఇంక మొత్తం చర్చిలో సర్దేశాను. జాంపళ్ళు చూడండి చాలా బాగా కాసినాయి, చిలక కొట్టేసింది.
చర్చిలో చాలా బాగుంటుంది గార్డెన్. త్వర త్వరగా వెళ్ళి ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇంకా పిల్లల్ని చూసుకుంటుంటే సరిపోద్ది. రాజే, సాసు టిఫిన్ తీసుకొచ్చా కదా,
సాస్ కన్నా సుహాసినికి సాంబార్ ఉండేగా, సాంబార్ ఇడ్లీ పెడుతున్నాను.
సరే పెట్టు. ఆ పిల్లలకి ఇడ్లీ కూడా పూరి తీసుకొచ్చా కానీ పెట్టు.
సరే రా నాన్న,
నేనేమో నానమ్మ ఉంది కదా, నానమ్మ వదిలిపెట్టొస్తాను.
వదిలిపెట్టరు.
ఆమె కొంచెం ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వచ్చిందంట.
సరే బాయ్.
ఏం చేస్తున్నా బ్రో?
ఏం చేయట్లే.
నిన్న ఫంక్షన్ సెలబ్రేషన్ మొత్తం మా తమ్ముడు చూసుకుంది అంతా, చికెన్ కాంచి కూరగాయలు ప్రతిదీ. ఏరా పార్టీ కూడా చేసుకోవాలి రాత్రి. ఏం పార్టీ?
చేసుకున్నాను.
మందు పార్టీయా?
Thums Up Thums Up.
ఏం పెడుతున్నా? ఎవరు ఎవరు? అమ్మ అమ్మ బట్టలు ఉత్తుకుంటుంది. రాజే, సుహాసిని లేచింది, చాలాసేపు అవుతుంది. ఇప్పుడు దాకా ఆట ఆడుకుంది, చేదర పుట్టింది అనుకుంటా, అది కాక ఆకలి అవుతుంది అనుకుంటా, అందుకని ఎడుతూ ఉంది.
వస్తున్నా లైట్.
బట్టలు మొత్తం శుభ్రంగా ఉతికేయడం అయిపోయిందా?
ఉతికి ఆరేసే పిల్లలు కొడుతున్నాయి.
ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది రాజే.
అవును బా, చలి పుడుతుంది కదా ఇటు చెరువు దగ్గర.
అది కాక నాకు కూడా చెరువు దగ్గరే కానీ ఏదైనా ఈరోజు కొంచెం తేడాగానే ఉంది వాతావరణం, వర్షం పడిద్దేమో.
అవును పడుద్దా?
అది కాక నేను వెళ్ళి మరీ భోజనం చేశా కదా, పోయి ఇండిషన్ చేయించుకుని వస్తాను.
నాకు కూడా జలుబు చేసినావా?
మరి ఇద్దరం పోయి ఇండిషన్ చేయించుకుని వద్దామా మరి?
సరే.
మరి సుహాసిని పాలి మరి బట్టలు ఉతకటం అయిపోయిన తర్వాత
పిల్లలు గొడ్లోటికి ఉన్నాయి, ఎర్ర అయిపోతే పోయి ఇండిషన్ చేయించుకోవాలి. అబ్బా
ఇండిషన్ చేయించుకుని వచ్చి కాసేపు పడుకున్న తర్వాత నిద్రపోయినాక లేచి అన్నీ రాళ్ళు ఉన్నాయి, ఈ రాళ్ళు మొత్తం శుభ్రంగా చేసేస్తే.
రాళ్ళు ఉన్నాయా మొక్కలు?
ఓకే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా మూడు నాలుగు ఏడు అవుతుంది. ఇంకా మా ఊళ్ళో భోజనాలు జరిగితే బంతికి వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళొచ్చి ఇంకా సాధుబాబు కూడా పూర్ణాలు, ఇంకా రాజీకి గారెలు, అలానే సమోసా అవి తీసుకొచ్చాను. మీరు పాత వీడియోలు చూస్తే మీకు అర్థమైపోయింది. ఇంకా బో పది మందిలో ఇంకా అవి తీసుకొచ్చి పిల్లలు పెట్టుకున్నాను అనమాట. ఆ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో చూడండి, సరేనా? ఇంకా సాధుబాబు పాపం ఏం తోచట్లేదు, ఎందుకంటే ఈ మెల్ల అంతా ఖాళీగా ఉంది ప్లేస్. పాపం వీడు ఆడుకోవడానికి జంట ఎవరు దొరకలేదు ఫ్రెండ్స్. కిందే కాకు సుహాసిని ఆట ఆడుకుంటా ఉంది. సుహాసిని ఇంకా ఈ ఇద్దరి పిల్లలకి అయితే ఒక జైలు వేసినట్టు ఉందన్నమాట. ఇంకొక వారం ఒక పది రోజులు అయితే అలవాటు అయిపోతారు. ఎందుకంటే వాతావరణం అంతా చాలా బాగుంది కానీ పాపం పిల్లలు ఆడుకోవడానికే లేరు. అందుకని చెప్పి సాధుబాబుకి ఎప్పుడో గంటకు ఒక పది నిమిషాలకి గంటకోసారి ఇంకా సెల్లు పట్టేస్తున్నాను అనమాట కార్టూన్ చూడడానికి, లేకపోతే అసలు నిలబడతలేదు. ఇంకా అది కాక కొంచెం నాకు నాన్స్గా ఉందిగా, ఇంకా ఏం తోచట్లేదు అనమాట. ఇంకా రాజకుమార్ ఏమో బ్యాక్ ఏమో చూపిస్తాను చూడండి. ఇంకా రాజకుమారి ఇంకా పైనుంచి శుభ్రంగా కసువు ఊడ్చుకుంటా, అలానే రాళ్ళు ఉన్నాయి చూసారా, అయిగోండి బకెట్లో. ఇంకా రాళ్ళు తెగండి అండి. ఇంకా రాళ్ళు అనేది బకెట్లో పోసుకొని మొత్తం ఇప్పుడు ఒక పది బకెట్ల దాకా అలా చేసింది. ఇంకా చివరిగా ఇంక ఇది ఒక్క బకెట్ ఉంది, అది ఎత్తేసుకుంటే శుభ్రంగా అయిపోయింది. రాజీ ఇంకా అయిపోయినట్టేగా.
అయిపోయినట్టు.
ఇంకా కొన్ని రాళ్ళు ఇద్దరిని కలిసి ఊడ్చేద్దాము.
సరే.
ఊడ్చేసి ఇంకా ఎండ కూడా బాగా ఒక రకంగా తోలింది కదా, ఎండ వచ్చింది కదా, బట్టలు కూడా ఆరినాయిగా. బట్టలు
ఇవాళ ఒక రకంగా ఆరిని బట్టలు, రేపు కల్లాపి చల్లుతుంది అంతా అనిగిద్ది.
ఎంత కల్లాపు చల్లుదాం, కల్లాపు చల్లితే శుభ్రంగా ఉంటుంది. ఇంకా మొత్తం అయితే శుభ్రం చేసేసినట్టేనండి. ఇలా పిల్లలిద్దరు సుహాసిని సాహస్ బాబు ఇద్దరు ఆట ఆడుకుంటా ఉన్నారు. ఇంకా రాజీ అను ఇంకా రాజకుమారి అలా కొప్పు పోసేసుకుంటుంది రాళ్ళు మొత్తం. అన్నీ సదరం చేయ రాజీ, అవన్నీ పారేసుకొచ్చి నేను సదరం చేస్తాలే.
ఇది గుంతగా ఉంది కదా, ఆ గుంతలు వేసుకుంటే బూడిపోయిద్ది.
గుంతలు వేసేసుకోవచ్చు.
ఈ పట్టలు ఎవరెవరు ఇచ్చిరాకూడదు.
ఆ పరదలు మనయేగా, ఒకటి మంది ఉంది, మిగతా వాళ్ళు ఇచ్చొస్తానులే.
గుంటపాలెంలో
మా ఆయన తీసుకొచ్చి ఇచ్చాడులే.
పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఎక్కువ.
సరే మొత్తం అయిపోయినట్టేగా. ఈ రాళ్ళే ఉన్నాయిగా, ఇద్దరు ఆడదాము. బొడేలు ఎండ పెడుతున్నావా
ఎన్ని
ఈరోజు తిన్నట్టేగా. సో అటు ఎలా తిట్టారా మా, ఇట్రా ఇట్రా, ఇవి రాళ్ళు ఎద్దునరా, ఇగో రాళ్ళు దీంట్లో ఎద్దునరా, అయ్యో అట్ట వేద్దునరా, అమ్మ వేస్తుందిరా. ఇగో ఇగో ఇగో
రాళ్ళు ఉన్నాయి కదండి, రాళ్ళు అయితే పిల్లలకు కొట్టుకుంటాయని చెప్పేసి ఆడుతున్నాము.
ఇగో సాహసు, ఇగో రాళ్ళు ఎద్దునరా ఇట్ట, ఇగో రాళ్ళు రాళ్ళు ఎద్దునరా.
కొంచెం లివింగ్ మ్యాట్గా.
దా మమ్మరా, తొందర రావాలి, రాళ్ళు అయిపోతున్నాయి. మాటలను మా తమ్ముళ్ళు వస్తున్నారు. మా తమ్ముళ్ళు రీసెంట్గా ఇంకా పొట్టేలు బిళ్ళ కొంటున్నారండి. ఇంకా గుండు పనులు మీరు పొట్టేలు బిళ్ళ కూడా చూడొచ్చు, రోజు నేచురల్గా ఉంటాయి.
నాన్న మూడు వేలు.
ఎంతైనాయి? మూడు వేలు అయినాయా? కాళ్ళు నొప్పులు కేక.
ఈ ఒళ్ళు వాపులకి, కాళ్ళు నొప్పులకి, వాటికి.
జాగ్రత్త వాడుకో.
నెల అంతా మళ్ళీ నెల ఉన్నానా
వచ్చిన వచ్చిన మన ఇద్దరం వెళ్దాంలే. సరేనండి, ఇంకా భోజనం చేసి ఇంకా సరదాగా మాట్లాడుకుందాం కొంచెంసేపు. ఏంది డబ్బులు ఎంత మిగిలినాయి?
వంది నాకు రెండు వందలు ఒక వంది నాకు.
వంద. నా కాడ ఆడుండే ఇప్పుడు
అబ్బాయికి చేతులు పెడతాను జైపాలకి.
జైపాల్ కాడగా ఎప్పుడు వెళ్తున్నాడు?
రేపు పొద్దున బస్సుకెళ్తున్నారంట.
నా కాడ లేవు అట్టయితే.
ఈరా
బాబా దాదా దాదా ముసుగేసింది చూడు.
రాజీ, ఇంతగా మేస్త్రి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే రేపు పొద్దున్న పని ఉందన్నాడు. ఇంక చీకటితో లేసి ఇంకా యథావిధిగా ఇంకా ఇప్పుడు పనికి వెళ్ళగా కనీసం ఇంక రెండు వారాలు మూడు వారాల పైన అవుతుంది, పద్దెనిమిది రోజుల పైన అవుతుంది కదా.
అవును బావా.
ఇంకా రేపు ఉదయాన్నే పనికి వెళ్తాను. నాకు కూడా సుమారు బాగానే ఉందిలే, ఊరగా కొంచెం నాయస్గా కొంచెం గరుగ్గా ఉంది జలుబు చేసి. రేపు ఉదయాన్నే పనికి వెళ్ళాలి కాబట్టి నువ్వు ఉదయం చీకటితో పనులన్నీ చేసుకొని ముగించుకొని నాకు క్యారేజ్ పెట్టిస్తే నేను క్యారేజ్ తీసుకొని పనికి వెళ్ళిపోతాను. పిల్లలు ఇద్దరినేమో శుభ్రంగా స్నానం చేయించేసి ఇంకా నెమ్మది ఇంటి పక్కన ఫస్ట్ రెండో లైన్లో స్కూల్ ఉంది కదా అంగన్వాడి, పిల్లలు ఇద్దరు తీసుకెళ్ళి మధ్యాహ్నం దాకా అక్కడ ఉండి మళ్ళీ మధ్యాహ్నం నుంచి వచ్చి అదే విధంగా ఇంట్లో పనులు చేసుకో, ఓకేనా?
ఉంది బావా. సరే.
అదేనండి మ్యాటర్. ఇంకా మా ఇద్దరు అండర్స్టాండింగ్ అది మాట మాట్లాడుకొని ఇలా పండుకొని రేపు ఉదయాన్నే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాము, సరేనా? మా సుహాసిని కాడ బైబిల్ చదువుకుంటా ఉన్నాడు, ఆ సుహాస్ బాబు వచ్చేసేమో నాన్నగారు కాడ ఉన్నాడు. ఈ రోజు వరకు వీడియో ఇదేనండి. ఇంకా మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. ఈ Daily routine blog ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా రాబోయే వీడియోలో రాజీ ఇంకా ఇంకా గార్డెన్ ఒకటేనండి మనం చేయాల్సింది. గార్డెన్ చేయాలంటే అంతకంటే ముందుగా గ్రీన్ గార్డెన్ అంటే గ్రీన్ మ్యాట్ కట్టాలి, గుంతలు అవన్నీ తీసుకురావాలి. ఇవన్నీ ఇంకా ప్రాసెస్ మెల్లమెల్లగా అవుతూ ఉంటుంది. ఇంకా త్వరలో ఇంక పూల మొక్కలు, కూరగాయల మొక్కలు ఇవన్నీ రాబోతున్నాయి. ఇంకా వీడియోస్ మాత్రం మిస్ కాకండి. అలానే సెకండ్ ఛానల్ కూడా మనం ఇంకా కంటిన్యూ చేయబోతున్నాము. సెకండ్ ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసి, ఛానల్ పేరు తెలుసో తెలియదు రాజకుమార్ చెప్పిద్ది,
Nani Raji village vlogs అండి.
టైప్ చేయండి.
ఇంకా రెండో ఛానల్లో వీడియోలు పెట్టలేక రెండు మూడు రోజులు అవుతుందండి, వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు ఏందని చెప్పేసి మీకు తెలిసిందే కదండి. ఇంక ఇంటి పని మీద పడేసి ఇంకా ఒక ఇంటి ఇంటి పని అంటే ఇంకా ఒక ఛానల్లోనే పెట్టాలని చెప్పేసి కంటిన్యూగా ఒక ఛానల్లోనే చూపిస్తున్నానండి, మీకు చూసే వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్ లేకుండా.
అర్థమయ్యేటట్టు
అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఛానల్నే రన్ చేస్తున్నా. ఇంక రెండో ఛానల్ కూడా ఇంకా రేపటి నుంచి అయితే నా కుకింగ్ వంటల వల్ల అయితే రన్ చేయాలనుకుంటున్నా.
తప్పకుండా ఈ ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఇంకా ఆ ఛానల్ కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నానండి. ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా రాజీ మాకు మక్కలు సపోర్ట్ చేశారని చెప్పేసి రాజకుమారి వంటలు ఎరగతీస్తూ ఉంటుంది, సరేనా?
అవునండి.
ఇంకా సెకండ్ ఛానల్ పేరు వచ్చేసి నాని రాజీ విలేజ్ వ్లాగ్స్, ఒకసారి టైప్ చేయండి. కావాలంటే మనకి డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ మన టైటిల్లో కానీ ఎదరేట్ ఇచ్చేసి నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ అని కొడితే చాలు వచ్చేసి ఛానల్లో వెళ్ళిపోతారు. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి కూడా కుకింగ్స్, ఇంకా ఇండియా వట్టి తుణుకులు అని చెప్పేసి, అలానే కొండ బిర్యానీ అని చెప్పేసి చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. ఇంకా మీ అందరికీ గుడ్ నైట్, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ bye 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 bye.
Bye bye. Bible చదువుకుంటుంది Suhasini.